ప్రజెంట్ కాశీలో అయితే ఉన్నాం. నైట్ అయోధ్య నుంచి కాశీకి వచ్చేసరికి బాగా లేట్ అయితే అయిపోయింది. తిరుపతి నిత్యాన్నదాన సత్రం అని ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నా రూమ్ అయితే దొరికింది నాకు. నైట్ అయితే అసలు రాగానే నా డీటెయిల్స్ కూడా ఏం తీసుకోలేదు, జస్ట్ ఆ రూమ్ కీస్ ఇచ్చేసి వెళ్ళిపోమన్నారు. ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. నేనున్న ప్లేస్ నుంచి కాశీ విశ్వనాథ్ టెంపుల్ 1 కిలోమీటర్ అయితే ఉంది. సో నేనైతే గూగుల్ దాన్ని అడిగి లొకేషన్ పెట్టుకొని అయితే వెళ్తున్నా. ఇక్కడ స్ట్రీట్స్ చూసారు కదా, ఎంత చిన్న చిన్న సందులు అయితే ఉన్నాయో. టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం మోస్ట్లీ ఒక 1 కిలోమీటర్ సరౌండ్ అన్నీ ఇలాగే ఉంటాయి. నాకైతే కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టు అయితే ఉన్నాయి, అలాంటి కన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి చుట్టూరు. ఇక్కడ కాళీమాత అమ్మవారి టెంపుల్ అయితే ఉంది, బట్ వీడియో అయితే తీయొద్దన్నారు, సో ఆపేసా. మనం ప్రెజెంట్ ఇప్పుడు మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాం. నాకు తెలిసి సరౌండింగ్స్లో ఇదే పెద్ద మార్కెట్ అనుకుంటా. ఈ పక్కన చూసుకుంటే టూరిస్ట్ పోలీస్ హెల్ప్ డెస్క్ అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువ ఇక్కడ వేరే కంట్రీస్ నుంచి, స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. టెంపుల్కి దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉండిద్ది. చిన్న చిన్న సందుల్లో నుంచి మనం అయితే వెళ్ళాలి. కాశీలో చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి సరౌండింగ్స్లో. మీరు ఏ సందులోకి వెళ్ళినా సరే టెంపుల్స్ కనబడుతూనే ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ వారాహి మాత అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఈ సందులోకి వెళ్తే ఆ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. బట్ ఫస్ట్ మనం శివయ్య దర్శనం చేసుకొని దాని తర్వాత అయితే ఇక్కడ చూసారు కదా, మొత్తం milk products, gulab jamun, rasgulla, full sweet smell, స్మెల్కి తెక్కెక్కిపోతుంది. అఘోరి బాబు ఇక్కడైతే కూర్చొని ఉన్నారు, చూసారు కదా ఎలా ఉన్నారు. టెంపుల్కి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు నేనైతే గేట్ నెంబర్ 2 దగ్గర అయితే ఉన్నా. మీ దగ్గర ఏమైనా బ్యాగ్స్ లేదా మొబైల్స్ అవి ఏమైనా ఉంటే లోకల్లో అయితే పెట్టుకోవచ్చు ఫ్రీగా. కాకపోతే మీరు ప్రసాదం అయితే వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. ఇదంతా క్యూ, మనం లాకర్లో పెట్టేసి క్యూలోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తం 4 గేట్లు అయితే ఉంటాయి టెంపుల్కి, ఎటు నుంచి అయినా సరే వెళ్ళొచ్చు.
నాకైతే దర్శనం 2 అవర్స్లో అయిపోయింది. చాలా బాగా అయింది దర్శనం కూడా. ఇదిగోండి, ఇది గేట్ నెంబర్ 1. ఇక్కడ నుంచి కూడా క్యూ అయితే ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఈ పక్కనే భారత్ మాత విగ్రహం కూడా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం గంగానది దగ్గరికి అయితే వెళ్దాం రండి. రివర్ దగ్గరికి అయితే వచ్చేసా. ఎండ మాత్రం చాలా భయంకరంగా ఉంది, ఇంకందుకే ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. ఈ పక్కనే హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్, అలాగే చాలా ఘాట్స్ అయితే ఉంటాయి. మనం ఈవినింగ్ అయితే వెళ్దాం, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ప్రజెంట్ చాలా ఎండగా ఉంది కాబట్టి ఫస్ట్ రూమ్ అయితే మనం అది ఖాళీ చేసేసి టెంపుల్ దగ్గరలో అయితే రూమ్ ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే చాలా దూరం కదా, 1 కిలోమీటర్ అయినా సరే ఈ చిన్న చిన్న సందుల్లో తిరిగేసరికి నేనైతే దారి తప్పిపోయాను. ఫస్ట్ మనం లంచ్ చేసేసి దాని తర్వాత వెళ్ళి రూమ్ అయితే ఖాళీ చేసేద్దాం. టెంపుల్ దగ్గరలోనే ఇంకొక రూమ్ అయితే బుక్ చేసుకున్నా ఆన్లైన్లో. కచోడి అండ్ స్వీట్ అంట, మనం ఎప్పుడూ ట్రై చేయలే, సో టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇదిగోండి, ఇదే గంగా ఫుజీ హోమ్ అని ఉంది కదా, ఇక్కడే నేనైతే హాస్టల్లో ఉంది పైన, అక్కడైతే బుక్ చేసుకున్నా. ఫుల్ ఏసీ అంట. మామూలుగా అయితే 600 700 ఉండిద్ది అన్నారు. నాకైతే ఆన్లైన్లో జస్ట్ అయితే 400కే బుక్ చేసుకున్నా. అండ్ ఈవినింగ్ మనం హారతి చూడడానికి అయితే వెళ్దాం. లింక్ హారతి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి, చాలా బాగుండిద్ది. అండ్ ఈ పక్కనే హరిశ్చంద్ర ఘాట్ అయితే ఉండిద్ది, అక్కడ శివాలయంలో హారతి ఇస్తారు, చాలా బాగుండిద్ది, అక్కడికి వెళ్దాం రండి. ఇది మణికర్ణిక ఘాట్ దగ్గర ఉన్న టెంపుల్ శివాలయం. ఇక్కడ ప్రస్తుతానికి హారతి ఇవ్వడానికి రెడీ అయితే చేస్తున్నారు. డమరుకం చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ కూడా హారతి చాలా బాగా ఇస్తారంట. హారతి చూసి బయటికి అయితే వెళ్దాం. టెంపుల్ బయట అయితే ఇలా ఉంటుంది హరిశ్చంద్ర ఘాట్. ఇది మణికర్ణిక ఘాట్ అని కూడా పిలుస్తారు, పక్క పక్కనే ఉంటాయి. డే 2. ఇప్పుడు మనం ఇంకా గంగా నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం. ఈ పక్క సందులోనే ఉంది. నిన్న వెళ్ళడానికి అయితే అవ్వలేదు, లేట్ అయిపోయింది కాబట్టి. టెంపుల్కి అయితే టైమింగ్స్ ఉంటే కంటిన్యూగా పంపించరు. మనం అమ్మవారి దర్శనం కూడా డిఫరెంట్గా చేసుకోవాలి. ఏంటంటే అమ్మవారి విగ్రహం కింద భూగర్భంలో ఉండిద్ది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో. మనం పైనుంచి అయితే చూడాలి అమ్మవారిని. అండ్ ఇప్పుడు ఘాట్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇదిగోండి ఘాట్, గంగానది దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ పక్కనున్న మొత్తం ఘాట్స్ అన్నీ మనం బోట్ మీద కూడా జర్నీ అయితే చేయొచ్చు. ఒకరికి 100 రూపీస్ అలా ఛార్జ్ అయితే చేస్తారు. మొత్తం ఘాట్స్ అన్నీ చూపిస్తారు. లేదంటే మనం నడుచుకొని కూడా స్ట్రైట్గా ఘాట్స్ అన్నీ చూడొచ్చు, చాలా బాగుండిద్ది. నన్ను అడిగితే ఈవినింగ్ టైంలో చక్కగా ఘాట్స్ అన్నీ తిరిగి చూసుకొని వస్తే చాలా బాగుండిద్ది. ఈ టెంపుల్ మృత్యుంజయ మహాకాల్ మందిర్ ఇది. ఇక్కడ చూసారు కదా, టెంపుల్ ఒక సైడ్కి వాలిపోయి అయితే ఉంది. వర్షాలు పడినప్పుడు అయితే టెంపుల్ నదిలో కలిసిపోయినట్టు అయితే కనపడిద్ది. ఇదిగోండి ఘాట్స్ దగ్గర నుంచి అయితే నేను అలా చూసుకొని ముందుకైతే వెళ్తున్నా. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. మీరు కాశీ వచ్చినట్టయితే ఈ 5 టెంపుల్స్ మాత్రం డెఫినెట్లీ చూడడానికి ట్రై చేయండి. అంతేకాకుండా ఈ టెంపుల్స్కి వెళ్ళే దారిలోనే మనకి ఇంకా చాలా టెంపుల్స్ అయితే కనబడతాయి. కాశీ విశ్వనాథ్ మందిర్, కాశీ విశాలాక్షి మందిర్, వారాహి అమ్మవారి temple, Hanuman temple, Vighneshwara Swamy temple, Kalabhairava temple, Kashi Annapurna Devi మందిరం కూడా చూడండి. ఇప్పుడు మనం కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇంకొంచెం చూశారు కదా, ఇక్కడైతే డైరెక్ట్గా రాస్తారు కాలభైరవ స్వామి మందిర్కి దారని. ఎందుకంటే చాలా చాలామంది అందరినీ అడిగే వెళ్తారు. మీరు ఇక్కడ GPS అవి పెట్టుకొని వెళ్ళినా సరే నాకు తెలిసి అయితే వర్కౌట్ అవ్వదు. నెట్లో అంటే మనకి GPS అంత యాక్యురేట్గా చూపించదు, ఇక్కడ అంత చిన్న చిన్న సందులు ఉంటాయి కాబట్టి ఎవరో ఒకరిని అడుగుతూ వెళ్ళి చూడడం బెటర్ టెంపుల్స్. ఇదిగోండి ఇదే బాబా శ్రీ కాలభైరవ మందిర్. దర్శనం అయితే అయిపోయింది. రెండు వైపులా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. వెనక నుంచి ఎంట్రన్స్ అయితే రెండు వైపుల నుంచి ఉండిద్ది టెంపుల్ లోపలికి. ఇదిగోండి బయట నుంచి టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. కాశీ అన్నపూర్ణమ్మ టెంపుల్ అయితే ఉంది. సో మధ్యాహ్నం మనం లంచ్ అయితే అక్కడే చేద్దాం. చూసారు కదా సందులు ఎంత చిన్న చిన్నవి అయితే ఉన్నాయో. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గ్రూప్గా అయితే వెళ్ళండి, ఎందుకంటే దారి తప్పిపోతారు. నేనైతే నా బైక్ ఒక చోట పెట్టా. బైక్ని నెతకడానికి నాకైతే చాలా టైం పట్టింది. అన్ని సందులు తిరిగాను బైక్ కోసం.
ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు గేట్ నెంబర్ 2 దగ్గరికి అయితే వెళ్తున్నా. ఆ పక్క నుంచే మనం కాశీ అన్నపూర్ణమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇదే గేట్ నెంబర్ 2. ఈ పక్కనే చిన్న సందు ఉంది కదా, ఆ సందు లోపలికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న సందు అయితే వచ్చింది చూడండి, ఇది. నెక్స్ట్ మనం శ్రీ కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇదిగోండి, పైన అయితే బోర్డు కూడా ఉంది, వే అయితే దారిటని. సో మనం అక్కడక్కడ నేమ్స్ అవి రాసి ఉంటాయి, తెలుగులో కూడా ఉంటాయి, హిందీ ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. సో మనం చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు, లేదా మనం పక్కన వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా సరే చెప్తారు ఎటు వెళ్ళాలో. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Har Har Mahadev.